ఖమ్మం జిల్లా కొండ వనమాలలో అగ్ని ప్రమాదం జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎలా జరిగింది ఆ డీటెయిల్స్ ని చూస్తున్నాం. ఇంటికి నిప్పంటించారు గుర్తు తెలియని వ్యక్తులు. సింగాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఇల్లు దగ్ధమైపోయింది. ఆ దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కుటుంబ సభ్యులకు త్రుటిలో ప్రమాదం తప్పిందనే చెప్పొచ్చు. పంచాయతీ ఎన్నికల వేళ రాజకీయ కక్షతోనే ఇంటికి నిప్పు పెట్టినట్టుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఖమ్మం జిల్లా కొండ వనమాలలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇవి. ఇంటికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. ఇల్లు మొత్తం దగ్ధమైపోయిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇంట్లో ఉన్న వాళ్లకు ప్రమాదం తప్పిందనే చెప్పాలి. సింగాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఇల్లు దగ్ధమైపోయింది. కుటుంబ సభ్యులకు త్రుటిలో ప్రమాదం తప్పింది. పంచాయతీ ఎన్నికల వేళ రాజకీయ కక్షతోనే ఇంటికి నిప్పు పెట్టినట్టు ఆరోపణలున్నాయి.
వాడు వాడు ఓటేసి ఇంటికి పోవద్దు. నువ్వు చెప్తే ఓటేస్తారా?
లేవటం బాగుంది, నా జాతకే బాగుంది అనుకున్నా.